ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 348వ నామం, రెండు అక్షరాల నామం వంద్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వంద్యాయైనమః అని చెప్పుకోవాలి. వంద్య అంటే నమస్కరింపదగినది. సకల జీవసంతతి, దేవతాగణము, త్రిమూర్తులు అంతా కూడా నమస్కరింపదగినటువంటి మూర్తి ఒక్కళ్ళే. ఆ ఒక్కరే అంతటి భక్తిని ప్రపత్తిని చూరగొనగలిగేది ఆవిడే, జగజ్జనని అయినటువంటి శ్రీ lalithadevi. ఇంతకుముందు నామ వివరణల్లో చెప్పుకున్నటువంటి విజయత్వం, విమలత్వం పొందిన వారికి అందరూ గౌరవిస్తారు. ఒక వ్యక్తికి మనస్ఫూర్తిగా కాకుండా అతను ఉన్న స్థాయిని కానీ వయసును కానీ చూసి పెద్దరికం అంటగట్టి గౌరవిస్తారు, తప్పదు అన్నట్టు. కానీ సద్గుణ సంపన్నులకు భక్తితో ప్రేమతో నమస్కారం చేస్తారు, ఉన్నతంగా చూస్తారు. సాధువులు ఈ వందనాలను కూడా ఎవరి నుంచి ఆశించరు, కార్యసాధన పట్ల మటుకు మాత్రమే శ్రద్ధ చూపిస్తారు. అటువంటి వారికి వంద్యయ్యి మలాన్ని అంటనీయకుండా అవరోధాలను వాటంతట అవే తొలగిపోయేలాగా తల్లి దారి చూపిస్తుంది. నమస్కరింపదగినది అని ఈ నామానికి అర్థం. విజయము విమలత్వము సాధించినటువంటి సాధకుడు వందనీయుడవుతాడు అని ఈ నామం సూచిస్తుంది. ఈ నామజపం వల్ల తగిన గుర్తింపు లభిస్తుంది, కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది, శ్రమను గుర్తిస్తారు, మీ యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకొని గౌరవిస్తారు. మీరు ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో ఉన్నత స్థాయిని పొందుతారు. నిత్యం ఈ నామాన్ని జపించడం వల్ల కంగారు భయం తగ్గి ప్రశాంతతంగా ఉండడం అలవాటవుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం వంద్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.